హాయ్ ఫ్రెండ్స్, పొలం దగ్గరికి అయితే వచ్చిన మోటార్ అయితే వేసిన. చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు మళ్ళకైతే నీళ్ళు పెడుతున్నా. దమ్ము చేయాలా, నాటేయాలా ఫ్రెండ్స్. వాళ్ళు వచ్చే కల్లా నీళ్ళు పెట్టి మళ్ళీ నిండా నీళ్ళు ఉంచాలా. ఏడైనా గన్లు పెడితే గన్లు మొత్తం శుభ్రంగా దుర్గాలకి గన్లు వేసుకుంటూ పోవాలా. నేనైతే పొలం దగ్గరికి అయితే వచ్చిన ఫ్రెండ్స్. కాని వస్తుంది కదా, మోటార్ అయితే వేసిన. వీటన్నిటికి నీళ్ళు అయితే పెట్టాలా. వెనక కానిచ్చిన మళ్ళీ నీళ్ళు పెట్టాలా. నా ముందు స్ట్రైట్గా ఉన్న వాటన్నిటికి కూడా నీళ్ళు పెట్టాలా. నారైతే ఇక్కడ ఉంది ఫ్రెండ్స్, నారకట్ట ఉంచిన. ఈ మళ్ళు ఈ మళ్ళు నీటికి సరిపోవాలి. ఇటు సైడ్ అటు సైడ్ రెండు వైపులు ఈ గన్ను అయితే వేయాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ నీళ్ళు మన నిండా నీళ్ళు పట్టాలా. ఈ కింద నీళ్ళు కింద మళ్ళుకి నేను నాటేసిన మళ్ళీ పోకుండా ఇక్కడ ఆఫ్ చేయాలి. ఎందుకంటే వాటర్ ఉంటే మనం దమ్ము చేయలేస్తాం, మంచిగా గొర్రు దిగిలిద్ది. తిరుగుతుంటే నాటేసే వాళ్ళకి కూడా సులువు ఉంటుంది ఫ్రెండ్స్. ఇక ఈ పెట్ట బారు లాస్ట్లో వాటర్ ఒక్క చుక్క కూడా లేవు. చుట్టూరు బారు గిన్నెంగా కడుతుంది కదా, ఒక్కొక్క మళ్ళీ ఒక్కొక్క దుగం అయితే వేయాలా నీళ్ళు పోకుండా. నేనైతే ఫస్ట్ అయితే ఇదైతే వేస్తున్నా. మీకు నిన్న మొన్న వేసిన నారు మళ్ళు కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నాటేసిన మళ్ళు పులగ తిప్పాలా. ప్రతి ఒక్క మళ్ళల్లో నాటు వేయంగానే ప్రతి ఒక్క మళ్ళీ నీళ్ళు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే కలుపు అయితే పుట్టదు. పులక తిప్పుతూ ఉండాలా. పులక తిప్పినప్పుడే నీళ్ళు అనేవి ఉండి పొలం మంచిగా పెగిలిద్ది అనమాట, మంచిగా ఉంటుంది. మీరేం చేస్తున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే పొలం దగ్గరికి వచ్చిన గండు అయితే ఇప్పుడైతే వేయాల. పారైతే రెడీగా ఉంది. పని చేస్తే అక్కడ మా ఆయన కష్టపడతాడు, ఇక్కడ నేను కష్టపడతా ఫ్రెండ్స్. ఇద్దరు ఇద్దరం కష్టపడతాం. ఇప్పటికైతే పార అవసరం లేదు, రానప్పుడు పార అవసరం. మట్టి వేసుకుంటా. ఫస్ట్ మట్టి వేయాల. మట్టి వేసినాక కాళ్ళతో ఇలా అనాలి ఫ్రెండ్స్. మళ్ళీ తర్వాత ఇంకా మట్టి వేయాలి. నేను వీడియో చూపిస్తున్నా కాబట్టి టైం తీసుకుంటున్నా. అదే పారుతో అయితే అయిపోయేది వరకల్లా. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. జై జవాన్, జై కిసాన్.